వ్యాప్తంగా నూట తొంభై జయంతి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి జరుపుకోవడం చాలా ఆనందం. బహుజన బిడ్డలకు మేము ఒక పండుగ రోజుగా భావిస్తూ ఉన్నాం. అదే రకంగా ఈ దేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే అంటే కేవలం ఒక వర్గానికి కాదైనా ఈ దేశ ప్రజల విముక్తి కోసం చేసినటువంటి మహానాయకుడైనా, మహాయోధుడైనా. అందుకే ప్రజలారా, నేను ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉండా, టీఆర్ఎస్లో ఉన్న బీసీ బిడ్డలారా, బీఆర్ఎస్లో ఉన్న ఎస్సీ బిడ్డలారా, కాంగ్రెస్లో ఉన్న ఎస్సీ బీసీ బిడ్డలారా, బీజేపీలో ఉన్న ఎస్సీ బీసీ బిడ్డలారా, మహాత్మా జ్యోతిరావు పూలేకి ఈరోజు మీరు జయంతి చేయడం కాదు, కానీ మేము ఒకటి ఒకటి మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ దేశంలో ఈ కండువ మీద మహాత్మా జ్యోతిరావు పూలే బొమ్మ వేసుకొని ఒకే ఒక పార్టీ, అది ఒక బహుజన సమాజ్ పార్టీ. దమ్ము ధైర్యం ఉంటే నేను సవాల్ చేస్తా ఉన్నా రాజకీయ పార్టీలకు, కేసీఆర్ బొమ్మను, మోడీ బొమ్మనో, ఈడి బొమ్మనో కాదు, ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల కోసం, పేదల కోసం నిత్యం తప్పించినటువంటి మహానాయకుని ఫోటో మేము ఈ కండువ వేసుకొని, మా మెడలు వేసుకొని మా యొక్క జెండా మీద, మా యొక్క కండువ మీద ఉంటుంది. దమ్ము ధైర్యం ఉంటే టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ పార్టీలకు నేను సవాల్ చేస్తా ఉన్నా, మీరు పెట్టుకోగలుగుతారా ఒక మహాత్మా జ్యోతిరావు పూలే ఫోటో? ఒక కండు కేవలం పూల మాలేసి బీసీలను మోసం చేసి వాళ్ళకి సీట్ లేకుండా బీసీ వాదం ముట్టిందంటే నిక్కచ్చిగా నిర్భయంగా మేము మహాత్మా జ్యోతిరావు పూలేను మా నాయకుడు ఎప్పుడు మేము గుండెలు దాచుకుంటాము. అది అది కేవలం ఈ దేశంలో బీసీల కోసం పుట్టిన పార్టీ బహుజన సమాజ్ పార్టీ. అందుకే బీసీ బిడ్డలారా, మీరు ఎన్ని చేసినా, మీరు ఏ పార్టీ టీఆర్ఎస్ కాంగ్రెస్లో మీరు గాడిద కట్టం చేస్తే మీరు గాడిద మీరు గాడిద లేక మిగుతారు. కానీ అధికారం కోసం మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి కావాలంటే ఒకే ఒక పార్టీ, అది బహుజన సమాజ్ పార్టీకే సాధ్యం తప్ప ఎన్ని చేసినా మిమ్మల్ని గంతలు మోపిస్తారు. టీఆర్ఎస్ అయినా, కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, కమ్యూనిస్ట్ అయినా మిమ్మల్ని గంతలు మోపించి మిమ్మల్ని పావులా వాడుకుంటారు, ఓటు బ్యాంక్ వాడుకుంటారు తప్ప. అందుకే అధికారం మీకు లేదు. అందుకే మీరెంత ఆలోచన చేసి బహుజన సమాజ్ పార్టీ జైన్ కావాల్సిందే, బహుజన జెండా ఎత్తాల్సిందే, ఈ దేశంలో బహుజన రావాల్సిన రాజ్యం రావాల్సిందిగా నేను పదే పదే విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉండా. జై భీమ్, జై భారత్.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నాం. మరి మహాత్మా జ్యోతిరావు పూలే చరిత్ర, మహాత్మా జ్యోతిరావు పూలే చేసినటువంటి, వాళ్ళ దంపతులు చేసినటువంటి త్యాగం ఈ దేశ ప్రజలు మర్చిపోలేరు. అందుకోసమే భారతదేశంలో వాళ్ళ ఆశయాల కోసం, వాళ్ళ త్యాగాలను మళ్ళీ గుర్తు చేయడం కోసం, వాళ్ళ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకుపోవడం కోసం బహుజన్ సమాజ్ పార్టీ తమ జెండాలో వారి ఫోటోలు పెట్టుకొని దేశ దేశం మొత్తం ప్రచారం చేస్తుంది బహన్ కుమారి మాయావతి గారు. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలకు అన్ని రాజకీయ పార్టీలకు బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది. ఈ దేశంలో ఉన్నటువంటి ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి బహుజనులకు బహుజనులకు రావాల్సిన వాటా దక్కడం లేదు. ఆ వాటా కోసమే బహుజన్ సమాజ్ పార్టీ నిరంతరం శ్రమిస్తున్నది. అందుకోసమే ఈ రోజు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాం. వాళ్ళ పుట్టినరోజుల సందర్భంగా, తర్వాత మహనీయుల జయంతుల సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాం, మాకు రావాల్సిన హక్కుల కోసం మాకు రావాల్సిన హక్కుల కోసం బహుజన్ సమాజ్ పార్టీ నిరంతరం పోరాటం చేస్తుంటది. వారి హక్కుల కోసం నిరంతరం పో పోరాటం చేస్తున్న ఆలోచనతోటే మరి ఈ నెల నాగర్ కర్నూల్లో ఏప్రిల్ ఇరవై ఆరులో మహనీయుల జాతర గొప్పగా జరుపుకుంటున్నాం. మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, కాన్షీరామ్ జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా అత్యధికంగా పాల్గొనాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ప్రత్యేకంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
జయంతి శుభాకాంక్షలు. బీసీ రిజర్వేషన్ల బిల్లు ఏదైతే మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిందో, ఆ బిల్లును బీఎస్పీ సమర్థిస్తూనే ఈ రాష్ట్రంలో బీసీల జనాభా యాభై ఆరు శాతం ఉన్నారు, యాభై ఆరు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీసీలకు ఈ రోజు అమలవుతున్న రిజర్వేషన్లు కూడా ఆనాటి కాన్షీరామ్ గారి పోరాటమే అని బీసీ సమాజానికి మరొకసారి తెలియజేస్తున్నాం. దేశంలో బీసీలకు రిజర్వేషన్లు కావాలని బిఎస్పీ పార్టీ వ్యవస్థాపకులు మాన్యవర్ కాన్షీరామ్ గారు మండల్ ఉద్యమానికి ఏదైతే మండల్ కమిషన్ ఉందో ఆ మండల్ కమిషన్ రిపోర్టు ప్రకారం బీసీలకు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కావాలని పోరాటం చేస్తూ ఈ దేశ పార్లమెంటు ముందు నలభై రెండు రోజులు ధర్నాలు దీక్షలు చేపట్టడం జరిగింది. ఆ సందర్భంగానే ఆనాడున్న విపి సింగ్, కేంద్ర ప్రభుత్వం విపి సింగ్ గారు దిగొచ్చి ఈరోజు బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఇస్తున్నారు. ఆ రిజర్వేషన్లు సాలవు బీసీలకు, బీసీల జనాభా ఎంతుందో అన్ని రిజర్వేషన్లు ఇవ్వాలని మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బహుజన్ సమాజ్ పార్టీ బీసీలకు దాదాపు యాభై పైచీలకు టికెట్లు ఇచ్చింది. అరవై నుంచి డెబ్బై టికెట్లు ఇస్తామంటే యాభై మంది వస్తే యాభై మందికి బీసీలకు టికెట్లు ఇచ్చిన విషయాన్ని గుర్తు చేస్తూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అందరం ఏకమై పూలే గారి స్ఫూర్తితో బహుజన రాజ్యాధికారం సాధిద్దామని అందరికీ పిలుపునిస్తాం. సమాజ్ పార్టీ సమాజ్ పార్టీ పూలే భారత అవార్డును పూలే రత్న అవార్డును.